దయచేసి బైబిల్ గ్రంథాన్ని తెరిచి అపోస్తుల కార్యంలోనే 10వ త్వర త్వరగా నేను చెప్తున్నానంటే నాతో కూడా ఫాస్ట్గా రండి. ఇక్కడ 10వ అధ్యాయములో ఇక్కడ కొర్నేలి కుటుంబం ఉంది. మన చర్చిలో ఉన్న కొర్నేలి అన్న కాదు, జీవకోన కొర్నేలి కాదు అది. ఆ కొర్నేలి ఏ కొర్నేలి అంటే ఇటలీ పటాలం అనబడిన కొర్నేలి. కాబట్టి ఆ ఈయన వంట మాస్టర్. ఆయన ఏం మాస్టర్ అంటే శతాధిపతి ఆయన. హల్లెలూయా. బాగా వినండి నా ప్రియ దేవుని బిళ్ళారా. కాబట్టి ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడు ఒకడు కైసరులో ఉండెను. కాబట్టి బాగా గమనించండి, కొర్నేలి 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 ఎలాంటి వాడంటే భక్తిపరుడు. ఎలాంటి వాడు చెప్పండి? తనే కాదు, తన ఇంటి వారితో కూడా భక్తిపరుడు. రెండవది తన కుటుంబముతో కూడా భయభక్తులు గలవాడు. మూడవది ధర్మకార్యాలు బహుగా చేసేవాడు. ఈ మూడు కార్యాలు ఎవరి కుటుంబంలో ఉంది? కొర్నేలు కుటుంబంలో కనబడుతుంది. మీకు ఈజీగా అర్థమయ్యేటట్టే అందుకే టక్ టక్ అని చెప్పేస్తున్నా, బాగా వినండి. కొర్నేలు కుటుంబంలో ఉన్నది నెంబర్ 1 ఏముంది? అతడు ఎవరు? ఆ కుటుంబం ఎలాంటిది? భక్తిపరుడు. రెండవది ఆయన కాదు, తన కుటుంబం మొత్తం ఎట్టున్నారు? దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబంగా ఉంది. ఆయన మూడవది బహుధర్మ కార్యాలు చేసేవాడుగా ఉన్నాడు. చూడండి, ఈరోజు నీవు నేను మనము కొర్నేలు కుటుంబములాగా ఉండాలి. ఆయన ఒక పెద్ద ఆఫీసర్గా ఉన్నప్పటికీ చూడండి, ఒక మంచి బాధ్యత కలిగిన ఒక ఉద్యోగంలో ఆయన ఉన్నప్పటికీ బాగా గమనించండి ఆయన, అలాంటి ఉద్దేశంలో ఆయన ఉన్న దేవుని యందు ఎట్టున్నాడంట? ఏమని పేరు పొందాడంటే భక్తిపరుడని పేరు పొందాడు. దేవుని బిడలారా, ఈరోజు మన కుటుంబంలో భర్తగా భక్తిపరుడుగా ఉన్నావా? భర్త భక్తిపరుడైతే భార్య పిల్లలు అందరూ కూడా ఎట్ట అవుతారు? భక్తిపరులుగా మార్చబడతారు. ఎంత చక్కగా ఆయన చూడండి, ఆయనతో కూడా ఆ కుటుంబం ఏమైంది? ఎంతో చక్కగా భయభక్తులు కలిగి ఇంటి వారందరితో, రెండో వాక్యంలో ఏముంది? అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడంట. ఈరోజు మన కుటుంబం ఇంటి వాళ్ళందరూ, ఇంట్లో ఒకడు భక్తిపరుడైతే మిగిలిన వాళ్ళు ఏమైపోతారు? భక్తిహీనతగా ఉంటారు. కొర్నేలన్న భక్తిపరుడైతే ఇంట్లో ఉండేవాళ్ళు చూడండి, బైబిల్ ఎంత అందరు కుటుంబాలు కుటుంబంగా అందరూ దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబాలుగా ఉండాలా. హల్లెలూయా.
అలాగ దానికి సహకరించాలా. మా నాన్న భక్తిపరుడు, మా నాన్న ఏడ పిలుస్తున్నాడు, ప్రేయర్ చేసేదానికే కదా, పోదాం రా కూర్చుందాం ప్రేయర్ చేద్దాం. మా నాన్న ఏం పాట పాడమంటున్నాడు, పాడదాం. మా నాన్న బైబిల్ చదవమన్నాడు, చదువుదాం. కాబట్టి బాగా గమనించండి, ప్రతి ఇంటిలో మగవాళ్ళు బాగా గమనించాలి. పురుషుడు అనగా భర్తగా ఉన్న ఆయన ప్రతి ఇంటికి పాస్టర్. మీరు ఆమెనన్లా అల్లేలు అనలా. మీరేమనుకుంటున్నారంటే, ఎందుకంటే బైబిల్ ప్రకారంగా పాత నిబంధనలు అంతా ఆయా కుటుంబంలో ఉన్నటువంటి ఆ కుటుంబంలో ఉన్నటువంటి మగవారు అనగా భర్తని ఆయన ఆ కుటుంబానికి ఒక యాజకత్వం వహిస్తున్నాడు, యాజకత్వంలో ఉంటున్నాడు అని అర్థం. ఆ కుటుంబాన్ని భక్తిలో నడిపించాలా, ఆ కుటుంబాన్ని ప్రార్థనలో నడిపించాలా, ఆ కుటుంబం అంతా కూడా భయభక్తులు కలిగి ఉండాలా. కనుకనే కొర్నేలి కుటుంబంలో ఈ మూడు అద్భుతమైన కార్యాలు కనబడుతుంది. ఒకటి, అతడు భక్తిపరుడు. రెండవది, ఆ కుటుంబం అంతా కూడా భక్తితో నడిపించాడు. మూడవది, ఆయన ఏం చేస్తున్నాడు? ధర్మకార్యాలు చేస్తున్నాడు. ఆయన ధర్మకార్యాలు ఎంత చేస్తున్నాడట? కొంచెమా ఎక్కువగానా? బహుధర్మకార్యములు చేస్తూ ఉన్నాడు. ధర్మకార్యాలు ఎల్లప్పుడూ ప్రార్థనలో ఉంటున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఎంత బాగా ఆలోచించండి. ఈరోజు ఒకవేళ ఆయన ధర్మకార్యాలు చేస్తే భక్తిపరుడు అనేవాళ్ళు భక్తిని ఇచ్చే విషయం, ధర్మం చేయడం అంటే ఇచ్చే విషయంలో కూడా భక్తిని చూపిస్తారు. దేవునికి ఇచ్చే విషయంలో కూడా, దేవునికి చేసే విషయంలో, దేవుని కార్యాల విషయంలో కూడా ధర్మము చేయడం విషయంలో వెనక్కి పోరు, వెనక్కి తగ్గరు. భరతమా విను, వాక్యం విను కొంచెంసేపు. హల్లెలూయా. దేవుని మాట వినుమా. హల్లెలూయా. నిద్రపోవద్దు. పక్కన ఎవరన్నామా లావణ్యమా, నీదే బాధ్యత. ఆమె నరకాన్ని తీసుకెళ్తా, పరలోకాన్ని తీసుకెళ్తావా, నీ పక్కనే ఉంది, నువ్వే చూసుకోవాలా. హల్లెలూయా. దేవుని పిల్లలారా ఆలోచించండి. ఒక్క ఆత్మ కూడా ఎందుకంటే వాక్యాన్ని వినకుండా వెళ్ళకూడదు. ప్రతి ఒక్కరూ దేవుని మాట వినాలా. ఎందుకంటే మన కుటుంబాన్ని కట్టుకోవాలా, కుటుంబాన్ని నిలబెట్టుకోవాలా. దేవుని చేత ఏర్పాటు చేయబడిన కుటుంబము ఎట్టుండాలా? కాబట్టి ఈరోజు కుటుంబంలో భక్తి పరులు లేకపోయారు, భక్తి లేకపోయింది. భక్తి ఉంది, ఉన్నా ఎలాంటి భక్తి లేదంటే భయముతో కూడిన భక్తి లేదు. కాబట్టి ఇప్పుడు నేను అందుకని దేవుడు స్త్రీలను లేపాడు. పురుషుడు ఆ స్థితిలో లేని దానివల్ల కొంతమందిని దేవుడు స్త్రీలను ఏం చేశాడు? ఆ కుటుంబాల్లో లేపి భక్తిగా జీవించడానికి, భక్తిగా వైరాగ్యంగా జీవించడానికి దేవుడు వాళ్ళని లేపుకున్నాడు, వాళ్ళని పట్టుకున్నాడు, వాళ్ళని పిలుచుకున్నాడు, వాళ్ళని కావాలని దేవుడు నియమించి అభిషేకించుకున్నాడు. కాబట్టి కుటుంబం అంతా కూడా చాలా చక్కగా కుటుంబ ప్రార్థన. నేను అనుకుంటాను నిజంగా సాయంకాలం అయితే ఆ కొర్నేలి అందరినీ కూర్చోబెట్టి, ఇంటి వారందరినీ కూర్చోబెట్టి ప్రార్థనలో నడిపేవాడు. ఎల్లప్పుడూ ప్రార్థన, ప్రార్థన. ఆ మాట నాకు భలే నచ్చింది చూడండి. బహు ధర్మకార్యములు చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయుచుండెను.
చూసారా ఎట్లా ఇది, how is it is possible చెప్పు? ఎట్లా పాసిబుల్ అయింది ఆయనకి? డ్యూటీలో ఉండే ఆయనకి, పని చేసుకుంటున్న ఆయనకి, ఒక బాధ్యత గల ఉద్యోగం. మనకు ఖాళీగా ఉన్నా కూడా ప్రార్థన చేసేదానికి ఏం లేదు, సమయం లేదు, టైం లేదు. దేవుని బిడ్డలారా, సేవకుడుగా చెప్తున్నాను, దేవుని మాటగా ఈ 11 నెలల్లో ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. కుటుంబాన్ని భక్తి కలిగిన కుటుంబంగా మలుచుకోండి. కుటుంబంలో భక్తి వృద్ధి చెందాలా, కుటుంబాల్లో ప్రార్థనలు ఎక్కువ అవ్వాలా. కుటుంబం ప్రార్థన చేస్తే, కుటుంబంలో ప్రార్థన జరిగితే కుటుంబం అంతా కూడా సంఘానికి వస్తుంది. అప్పుడు సంఘమంతా కూడా ప్రార్థనలో గడుపుతారు. చూడండి, కృతజ్ఞత ప్రార్థన నిన్న ఉదయకాలం జరిగింది. చాలామంది రాలేదు, చాలా బాధేసింది. అందులో సంఘ పెద్దలే రాలేదు. అది ఏం చేస్తారో నాకు అర్థం కాల. అప్పుడు మీరు ఏం భక్తి చేస్తున్నారో నాకు అర్థం కాల. మీరు లేకపోతే ఎట్లా సన్నిధికి మీరు ఒక మాదిరిగా ఉండాలి కదా. మగవాళ్ళు ఒక మాదిరికరాన్ని చూపించాలి కదా. మీరు నిద్రపోతే ఎట్లా? సంఘానికి మీరే కదా స్తంభాలు. మీరు పోయి గమ్మని పడుకొని నిద్రపోతే మిగిలిన వాళ్ళు ఎట్లా పరిస్థితి? మీరు ఎట్లా భక్తి చేస్తున్నారు? ఎలాంటి భక్తి చేస్తున్నారు? మీరు మారకపోతే ఎట్లా? లేవకపోతే ఎట్లా? మీరు రాకపోతే ఎట్లా? ఏంది ఇది? మనకి ఈరోజు ప్రేయర్ కదా, 1వ తారీఖు అనగానే నీకు ఆటోమేటిక్ గుర్తుకొచ్చేలా 5 గంటలకంతా దేవుని సన్నిధిలో ఉండాలని. కొర్నేలు కుటుంబాలలాగా మన కుటుంబాలు లేదు కాబట్టి నిర్లక్ష్యంగా అయితే దేవుడు మాత్రం ఆశీర్వదించాలా, దీవించాలా, విప్పేయాలా. దేన్ని? ఏమొచ్చేస్తుంది నీకు ఆశీర్వాదం చెప్పు? కార్యాలు జరిగించాలా, నీ కుటుంబాల కార్యాలు జరగాల. ఎట్ట జరుగుతుంది? నువ్వు సోంబేరు వేషం వేసుకుని పడుకొని నిద్రపోతే, వాక్యానికి లోబడకుండా, సేవకుడు చెప్పిన మాటకు లోబడకుండా, సంఘ కార్యానికి లోబడకుండా నీ పాటకు పడుకొని నిద్రపోతే, కలుసుకొని దేవుని సన్నిధిలో కలవకపోతే, ప్రార్థనలో ఏకీభవించకపోతే కార్యాలు ఎలా జరుగుతుంది? కనుకనే ఈ 3 కార్యాలు కుటుంబాల్లో ఉండాలి. దేవుని బిడ్డలారా, నీవు దేవునికి భక్తిపరుడుగా ఉండాలా. రెండవది, నీ కుటుంబం అంతా ఎట్టుండాలా? భక్తి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా. మూడవది, బహుధర్మ కార్యాలు చేస్తూ ప్రార్థనలో ఎల్లప్పుడూ గడపాల. ఈ 3 కొర్నేలు కుటుంబాలు ఉన్నట్టుగా మన కుటుంబాల్లో కూడా ఉండునుగాక, మన కుటుంబాల్లో జరుగునుగాక. కుటుంబంగా కుటుంబంగలాయ్ ఆண்டవరుடைய சமூகத்தில் ஜெபிக்கிற குடும்பங்களாய் மாறுவதாக. கர்த்தர் ஒரு ஜெப ஆவியை உங்க కుటుంబத்தின் மேல ஊற்றுவாராக. ఒక ప్రార్థన ఆత్మను మన కుటుంబాల మీద కుమ్మరించును గాక. కుటుంబాల్లో ఉండే నీరసాత్మ, మత్తాత్మ, నిద్రాత్మ ఇప్పుడే గట్టిగా మూదేవాత్మ ఇంట్లో నుండి వెళ్ళి పో. చర్చికి రాకుండా ఆటంకపరిచి పడుకోబెడుతున్న దురాత్మ యేసు నామములో పో.
యేసునామములో తొలగి. ఇదన్నీ దురాత్మ శక్తులు. ఇది దేవుని సన్నిధికి నడవాలంటే, దేవుని సన్నిధికి రావాలంటే ఉద్యమం కావాలి, ఉత్సాహం కావాలి. అనేక మంది యవనస్తులు ఒక్కరు కూడా రాలా, అంత నిద్రపోతున్నారు. చూసారా? ఏమి అసలు ఆత్మీయ సంఘమేనా ఇది? అసలు మీ పరలోకానికి వెళ్ళే వాళ్ళేనా మీరు? అసలు ఈ దరిద్రం ఎప్పుడు పోతుంది? నీ కుటుంబంలో ఉండే దారిద్ర్యం పోతుంది. భక్తి మా దేవుని నమ్ముకుంటాం, బాప్తిసం పొందేసాం అని సంకలు ఎగరేసేది కాదు. భక్తి దేవుడికి నచ్చినట్టుగా చేయి, దేవుడికి ఇష్టపూర్వకంగా చేయి, దేవుడు ఆశించినట్టుగా చేయి, దేవుడిని సంతోషపెట్టేటట్టు చేయి. సంఘములో దేవుడు ఆశించినట్టుగా భక్తి విషయంలో దేవుడు మెచ్చుకోవాలా. నువ్వు చేస్తే ప్రార్థన దేవుడు దిగి రావాలా. హల్లెలూయా. కొర్నేలు ఆయన ఇంటిలో ఆయన కుటుంబస్తులు ఎల్లప్పుడూ అలాగా ప్రార్థన చేస్తున్నాడు కనుక ఆ ప్రార్థన అంగీకరించబడింది. పరలోకం నుండి దేవుడు దేవదూతను పంపించాడు. పో కొర్నేలి పిలిచేశాడు, పట్ట పగలే వచ్చేసినాడు, దేవుడు పంపించేశాడు. నీ ప్రార్థన వినపడిందయ్యా, నువ్వు చేసిన ధర్మకార్యాలు ఉందే అవన్నీ దేవుని దగ్గరకు వచ్చి జ్ఞాపకార్థంగా వచ్చి చేరిపోయిందయ్యా. అందుకని చూస్తున్న 4వ వాక్యములో రెండో చూడండి, పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు మసక మసకగా కనపడెను. మరి ఇంక తేటగా మనకు దర్శనాలు ఎట్టొస్తుంది? మసక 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 మసక. మనకు వచ్చే దర్శనాలన్నీ ఎట్లాంటి దర్శనాలు? దయ్యాలు, భూతాలు, తొక్కినట్టు, ఎక్కినట్టు, పడిపోయినట్టు, పాములు, తేళ్ళు, జర్రులు. మా ఒక పాము నన్ను తరుముతా ఉన్నింది. నిన్ను పామే కాదు మొత్తం తరుముతాది నిన్ను. అమ్మా ఎవరో రౌడీలు, పోలీసులు నన్ను తరుముతా ఉండారు, కత్తి ఎత్తుకొని, తుపాకీలు ఎత్తుకొని. ఇవే వస్తాయి మనకి, అవునా? ఎంతమందికి ఇట్లాంటివి వచ్చింది ఇట్లాంటి దర్శనాలు? బావిలో దూకేసినట్టు, ఈదినట్టు, పైకి లేచి రానట్టు, ఆడే వాళ్ళ దగ్గర తప్పించుకునేటట్టు పరిగెత్తా ఉన్నా పరిగెత్తా ఉన్నా, నా పరిగెత్తలే పోలే వచ్చేస్తున్నాడు. ఇవంటి వచ్చిందా? అయ్యా చెప్పరేంటి, వచ్చిందా? వచ్చిందా సచ్చిందా? చెప్పండి గట్టిగా. హల్లెలూయా. ఏంటి, ఎందుకు ఈయనకు వచ్చిన దర్శనమే నీకు వస్తున్న దర్శనం దరిద్రం ఏం చెప్పు? అది నాన్న కుటుంబం భక్తిపరుల కుటుంబంగా మారాలి. కుటుంబాల్లో టీవీలు పెట్టేసి, సినిమాలు పెట్టేసి, సీరియళ్ళు పెట్టేసి కుటుంబం అంతా సర్వనాశనం అయిపోతూ ఉంది. మారాల కుటుంబం. దయచేసి ఇట్టుంటే కాదు నాయనా, దయచేసి ఇలా ఉండకండి. ప్రతి ఒక్కరు మారాలా. ఇట్లాంటి భక్తి చేయబాకండి. సేవకుడితో కలిసి ప్రయాణం చేయండి. అన్ని విషయాల్లో అన్ని ప్రార్థనలు ఉండేటట్టు చూడండి. నీ నీరసాలన్నీ, నీ పనికి వెళ్తున్నావు ఓకే, ఒళ్ళు నొప్పులు కాలు నొప్పులు ఉంటుంది, దేవుని దగ్గరకు వస్తే పోతుంది. నమ్ము, విశ్వసించు. దేవుని సన్నిధిలో ఒక గంట సేపు గడిపితే ఎంత గొప్ప మంచి ఆశీర్వాదపు వాగ్దానాన్ని పోగొట్టుకున్నారు. వాగ్దానపు ఆరాధనను పోగొట్టుకుంటున్నావు, నిర్లక్ష్యం చేస్తున్నావు, దేవుని కృతజ్ఞత చెల్లించడానికి మర్చిపోతున్నావు. దయచేసి ఇవన్నిటి నుండి విడుదల పొందాలి. ఇప్పుడు కొర్నేలు కుటుంబంలో 3 కార్యాలు ఏంటి చెప్పండి మీరు? అతడు భక్తిపరుడు, కుటుంబంలో కూడా భయభక్తులుగా. మూడవది బహుధర్మకార్యం ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడు. మూడవది.